హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత డైరెక్ట్గా మళ్ళీ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్న ఒక మెసేజ్ వచ్చిందనమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఆ అమ్మాయి మెసేజ్ చూసిన తర్వాత పొద్దున్నే లేచి వీడియో స్టార్ట్ చేసేసాను. ఏం లేదు, that's all about money savings గురించి కానీ, సో లైఫ్లో మనం ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, సో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి, మన కర్తవ్యం ఏంటి, ఇలాంటివంతా కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు ఆ టైంలో. సో ఇలాగ మనం పర్సనల్ ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం వల్ల సో వేరే వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన అలాంటి టైమింగ్స్లో ఎట్లా రెస్పాండ్ అవ్వాలి అనే విషయము తెలుస్తూ ఉంటుంది. సో అందుకని ఆ ఉద్దేశంతో నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటాను. సో మోస్ట్లీ ఎక్కువ మంది లైఫ్లో స్ట్రగుల్ అయ్యేది ఏదైనా ఒక విషయం ఉంది అంటే కాన్స్టెంట్గా అది మనీ అనమాట. సో మనీ విషయంలో ఏదో ఒక పీరియడ్ బాగా హార్డ్గా ఉంటుంది మనకి. సో కష్టపడాల్సి వస్తుంది. సో చాలా కొద్ది మందికి మాత్రమే అలాంటి ఎక్స్పీరియన్సెస్ లేకుండా వాళ్ళ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. But most of the people అంటే ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏదో ఒక ఫేజ్ చాలా హార్డ్గా ఉంటుంది మనీ విషయంలో. సో అది మనీ వచ్చే విషయమా లేకపోతే ఉన్న మనీని మేనేజ్ చేసే విషయమా అనేది డిపెండ్స్. బట్ స్టిల్ ఒక ఫేజ్ మాత్రం చాలా కష్టపడుతూ ఉంటాము. ఆ టైంలో మనం ఎలా ఉండాలి అనేది మెయిన్ అనమాట. సో మనకు తెలియదు, చాలా కన్ఫ్యూజన్స్లో ఉంటాము. సో అలాంటప్పుడు ఎవరైనా ఒకళ్ళు మన వాళ్ళు, మనం మంచి కోరుకునే వాళ్ళు, మనకు మంచి చెప్పేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటే డెఫినెట్గా అంతకు మించిన గొప్ప విషయం ఏది ఉండదన్నమాట. ఎవరైనా సడన్గా మన చుట్టము, బంధువు, మనకు కావాల్సిన వాళ్ళు వచ్చేసి ₹1,00,000 ఇచ్చేసి మన అప్పులు తీర్చేయడము, లేకపోతే మన కష్టాలు తీర్చేసి మనల్ని బయట పెట్టేయడము, అది ఇంపార్టెంట్ కాదు. అలాంటివి చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. అయినా అది అవసరం లేదు. కానీ ఆ టైంలో ఆ కష్టం నుంచి, ఆ ఇబ్బంది నుంచి మనం ఎలా బయటికి రాగలుగుతున్నాము, మనకి బయటికి రావడానికి కావాల్సింది ఏంటి, అది మానసిక స్థైర్యం అనమాట. సో మన వెనకాల ఉండి ఏం పర్లేదు, ఇవన్నీ మామూలు పర్లేదు చేసేయగలవు అని మన భుజం తట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళు కావాలి మనకి. అర్జెంటుగా వాళ్ళు డబ్బులు తెచ్చి మన కష్టాలు తీర్చేసే వాళ్ళు కాదు మనకు కావాల్సింది. మన భుజం తట్టి మనల్ని ఏం పర్లేదు, ఏం కాదు, కంగారు పడకు, ఇవన్నీ మామూలే లైఫ్లో అని మనకి ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి కదండి. సో అలాంటి వాళ్ళు మీ ఫ్రెండ్సా, లేకపోతే మీకు కావాల్సిన వాళ్ళ, అయిన వాళ్ళ, మీ హస్బెండా, మీ భార్యనా, ఎవరు అనేది మీరు ఐడెంటిఫై చేసుకోండి. అలాంటి వాళ్ళు మనకు తోడుంటే ఎన్ని కష్టాలను హ్యాపీగా చిటికలు ఇవన్నీ మామూలే అని ముందుకు వచ్చేస్తాం లైఫ్లో.
సో ఆల్రెడీ చాలాసార్లు చెప్పుంటాను పాత వీడియోస్లో. ఏంటి అని అంటే అలాంటి టైంలో రైట్ పర్సన్ దొరక్క చాలామంది ఇబ్బంది పడతాం. అలాంటి వాళ్ళు నేను ఒకదాని అనమాట. అంటే సరిగ్గా ప్రాపర్గా గైడ్ చేసే వాళ్ళు ఉంటారు, మనకి చెప్పేవాళ్ళు ఉంటారు. సో ఆ టైంలో చాలా కన్ఫ్యూజ్ అవుతాము, ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలోనండి. సో వాళ్ళు ఏమైనా చేయలేకపోయినా ఆ సందర్భాన్ని నుంచి మనం బయటికి ఎలా రావాలి అని స్ట్రగుల్ అయిపోతూ ఉంటారు. సో సిచ్యువేషన్ మగవాళ్ళు హ్యాండిల్ చేస్తున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఉండి చాలా సతమతం అయిపోయి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. రేపు ఏంటి, రేపు పరిస్థితి ఏంటి, మనం ఎలా ఉండబోతున్నామని చాలా భయపడిపోతూ ఉంటారు, కంగారు పడిపోతూ ఉంటారు అనమాట. సో నేనేం చేయగలను అని ఆలోచన చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి టైంలో మనం ఎలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది అనేది మనకి తెలియాలి, మనం తెలుసుకోవాలి. సో అలాగా కొన్ని ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో ఏంటంటే ఒక సింపుల్ విషయం గుర్తొచ్చింది అనమాట. అంటే నా లైఫ్లో మనీ విషయంగా, మనీ రిలేటెడ్గా నేను చేసిన కొన్ని పనుల్లో ఒక విషయం గుర్తొచ్చింది. అది ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి కూర్చున్నా. అది ఏంటంటే చూడటానికి, వినడానికి చాలా ఫన్నీగా అనిపిస్తుంది, బట్ it works అనమాట. సో చాలా చాలా జనరల్గా ఆడవాళ్ళు మనీని ఎలాగా సేవ్ చేయాలి అనే విషయంలో చాలా పైన కింద పడిపోతూ ఉంటారు. అందరూ ఆడవాళ్ళు అంటే ఇప్పుడు నేను ఒక రకంగా మనీ సేవ్ చేశాను అనుకోండి, ఈ పద్ధతి అందరికీ అప్లికబుల్ కాకపోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క ఇదిలో ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏంటి అని అంటే 3 టైప్స్ ఉంటారండి. నేను మనీ పరంగా మాట్లాడుతున్నాను. అంటే దాంట్లో ఫస్ట్ మోడల్ గురించి ఈరోజు మాట్లాడుకుందాము. ఫస్ట్ టైప్ ఆఫ్ ఆడవాళ్ళు ఎలా ఉంటారు అంటే వీళ్ళ దగ్గరికి అసలు మనీ రావన్నమాట. అంటే ఇంట్లో కానీ, ఇంట్లో విషయాలు కానీ అన్ని విషయాలను కూడా మగవాళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారు, వాళ్ళే సంపాదిస్తూ ఉంటారు, వాళ్ళే అన్ని విషయాలు చూసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఆడవాళ్ళకి మనీ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేయాలన్నా, ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏమన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా, సో ఏదో చేసుకోవాలని ఉంటుంది. బట్ వాళ్ళకి మనీ ఎలా వస్తుంది? సో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న అంబిషన్స్ ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదండి మనిషి అన్నాక. సో అలాంటి టైంలో వీళ్ళకి ఎక్కడి నుంచి మనీ వస్తుంది? సో ఆ టైంలో వాళ్ళు ఏమనుకుంటారు, సేవ్ చేయాలి, మనం మనీ దాచుకోవాలి, మనం దాచిపెట్టుకోవాలి, మన అవసరం కోసం, మన సంతోషం కోసం, లేదా మనం అనుకున్న పని చేసుకోవడం కోసం మనీ కావాలి అని అనుకుంటూ ఉంటాం. సో ఇలాంటి వాళ్ళ గురించి, ఇలాంటి ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఇలాంటి ఆడవాళ్ళు ఏం చేస్తే మనీ వస్తుంది అని. సో ఇదే ప్యాటర్ను మిగిలిన వాళ్ళకి కూడా వర్తించదు. సో ఇది డిపెండ్స్, కొంతమంది దగ్గరికి మనీ వస్తుంది, కొంతమంది దగ్గరికి రాదు. సో కొంతమంది దగ్గరికి మనీ వస్తున్నా వాళ్ళు దాన్ని ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. సో ఈ విధంగా 3 టైప్స్లో చెప్తున్నాను. సో ఫస్ట్ టైప్లో ఏంటి అని అంటే మనీ వీళ్ళ దగ్గరికి రాదు, అంటే అన్నీ మగవాళ్ళే చూసుకుంటారు, ఫైనాన్షియల్గా మనీ రిలేటెడ్ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. బట్ ఇంట్లోకి ఖర్చులకి కావాల్సినవి ఎంత కావాలో అంత మాత్రమే ఈ ఆడవాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఎలా మనీ సేవ్ చేయొచ్చు, సో వీళ్ళు ఏం చేస్తారంటే, సో ఒక అమౌంట్ పిల్లల ఫీజుకి, లేకపోతే బస్కి స్కూల్ బస్కి ఎంత కట్టాలి, ఫీజు ఎంత కట్టాలి, లేకపోతే ఇంట్లో సరుకులు తేవడానికి ఎంత మనీ అవుతుంది, పాలకి ఎంత అవుతుంది, మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది, కరెంటు బిల్ ఎంత అవుతుంది, గ్యాస్కి ఎంత అవుతుంది, అలా లెక్క పెట్టి వీళ్ళకి ఇస్తారు అనమాట మగవాళ్ళు. సో ఆ అమౌంటే వస్తుంది వీళ్ళ దగ్గరికి. సో దీంట్లోంచి ఎక్స్ట్రా తీసి మన కోసం మనం పెట్టుకోవడానికి మోస్ట్లీ ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. బట్ వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇచ్చిన మనీలోనే అంతా మేనేజ్ చేయాలి. సడన్గా ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు, పిల్లలకి ఎక్స్ట్రా ఏమైనా అవసరమైతే కొని ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంట్లో పేరెంట్స్కి ఇన్లాస్కి ఏమైనా కావాలంటే తెచ్చి ఇవ్వాల్సి వస్తుంది. అప్పటికప్పుడు హస్బెండ్ ఎక్కడో ఉంటారు, ఆయన ఫోన్ చేసి డబ్బులు వచ్చి ఇస్తే నేను తీసుకొస్తాను అట్లా అనుకోరు కదా, వీళ్ళే బాధ్యత. పిల్లలు వచ్చి అమ్మ నాకు ఇది కావాలని అమ్మనే అడుగుతారు, ఎందుకు ఎదురుగుండా కనిపిస్తుంది కాబట్టి. సో పెద్ద వస్తువు అయితే నాన్న అడగమని చెప్తాం, చిన్న చిన్న వస్తువులు కూడా నాన్న అడగమని చెప్పలేం కదండి, మన దగ్గర ఉంటే మనమే చేసేస్తాం. సో కాబట్టి వీళ్ళ దగ్గర మనీ ఉండదు, ఎంత కావాలో అంతే ఉంటుంది. సో మరి వీళ్ళు పర్సనల్ ఆనందం కోసమో లేక పర్సనల్గా ఏదైనా కోరిక తీర్చుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలి, ఎలా దాచిపెట్టాలి ఉంటుంది. దానికోసం ఏంటి అని అంటే ఫస్ట్ పని ఏంటి అని అంటే ఒక డిబ్బీ పెట్టండి. డిబ్బీలు తెలుసు కదా, ఒక డిబ్బీ పెట్టుకోండి, మీకోసం ఒక డిబ్బీ పెట్టండి. మీ దగ్గర ఎప్పుడైతే మనీ మిగులుతుంది, ఒక 100 రూపీస్, 50 రూపీస్, 500 ఏంటనేది మీ దాని బయట డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత మిగిలితే అంత డిబ్బీలో వేసేయండి. అది బయట ఉందనుకోండి ఏదో ఒక ఖర్చు కనిపిస్తుంది, <laughs> ఎవరో వాళ్ళు అడుగుతారు, ఏదో ఒక అవసరం కనిపిస్తుంది. సో బయట ఉన్నంతసేపు దానికి ఏదో ఒక పని ఉంటుంది. సో ఆ దొరికిన మిగిలిన ఏదైతే ఉందో కాగితమో అది 100, 500 ఎంత అయితే అంత మీకు ఇది ఉంది అనిపిస్తే ఇమ్మీడియట్గా వేసేయండి. సో కానీ మీరు ఇది ఉంటే నెక్స్ట్ మంత్ ఏదైనా అవసరం వస్తే అప్పుడు ఖర్చు పెట్టడానికి ఉంటుంది కదా అని మీరు డిబ్బీలో వేయకుండా దాన్ని బయట ఉంచారనుకోండి, అది అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి అది వెళ్ళకుండా సో అది ఇందులో వేసేయండి. అండ్ మోర్ ఓవర్ మీరు ఎంత దాచిపెట్టాలనుకుంటున్నారో, సపోజ్ నెలకి ఎంత దాయగలుగుతారో అది మీకే తెలుస్తుంది కాబట్టి, సో ఎంత సేవ్ చేయగలరు. ఒక ఎగ్జాంపుల్గా ఒక 500 మీరు పర్ మంత్, లేకపోతే మీరు డిపెండ్స్, ఒక 1000, 2000, 500, 100 ఎంత అయితే అంత మీరు ఎంత దాచిపెట్టాలనుకుంటున్నారో ఆ అమౌంట్ని మీరు ఫస్ట్ అనుకోండి, ఇనిషియల్గా అనుకోండి. 500 అనుకోండి, నెలకు 100 అనుకోండి, లేదు మరి 500కి ఏమొస్తుంది, ఒక 1000, ఒక 2000 నెలకి తీయాలి దాచిపెట్టాలి అనుకున్నప్పుడు మీ చేతికి మనీ ఇస్తారు కదండి, ఖర్చులు లెక్కేసి ఇస్తారు కదా, ఆ లెక్కేసి ఇచ్చిన దాంట్లోంచి మీరు ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ తీసి ముందు డిబ్బీలో వేసేయండి. అయ్యో డిబ్బీలో వేసేస్తే ఎలా అండి, మిగిలిన పనులన్నీ ఎలా జరుగుతాయి, మళ్ళీ తక్కువ పడితే ఏం చేయాలి? వస్తాయండి, అన్నీ వస్తాయి, కంగారు పడద్దు. ఫస్ట్ మీరేమనుకుంటున్నారు, సేవ్ చేయాలనుకుంటున్నారు, అదే మీరేం ఖర్చు పెట్టట్లేదు కదా, వేస్ట్ చేయట్లేదు కదా, పాడు చేయట్లేదు కదా, ఏం కాదు, కంగారు పడక్కర్లేదు, ఏమైపోదు. సో ఫస్ట్ మీరు ఎంత దాచిపెట్టాలనుకుంటున్నారో ఆ అమౌంట్ తీసి డిబ్బీలో వేసేసి మిగిలిన దాంట్లోంచి మీకు చేయాల్సిన పనులన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా అవుతాయి, వాటంతట అవే అవుతాయి, భయపడాల్సిన అవసరం ఏం లేదు, అయిపోతాయి.
ఒకవేళ లోటు వచ్చింది అనుకోండి, ఎక్కడైనా గ్యాప్ వచ్చింది అనుకోండి, దాన్ని ఎలా కవర్ చేయాలో కూడా మీకే తెలుస్తుంది, చేయగలుగుతారు. మీరు ముందే ఊహించుకుని ఏం చేయలేము, ఏమన్నా అయిపోతుంది, మళ్ళీ మా ఆయన అడిగితే తిట్టేస్తాడు, ఇవన్నీ ముందే ఊహించేసుకోవడం ఎందుకు? ఒకవేళ అసలు ట్రై చేయండి, అవుతే అయిపోతుంది, అవ్వకపోయినా నష్టం ఏం లేదు, మీరేం పాడు చేయలేదు, దాంట్లోనే ఉన్నాయి, ఎక్కడికి పోవు. ఓకేనా? సో కాబట్టి ఆ పని అయితే చేయండి. అండ్ ఇంకొకటి, సో డిబ్బిని బ్రేక్ చేయడం మాత్రం వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో అది నిండిన తర్వాత లేదా 1 ఇయర్ తర్వాత మాత్రమే దాన్ని తీయాలి. ఈలోగా ఎంత ఏమొచ్చినా సరే, ఎంత గింజకు చచ్చిపోయినా సరే దాంట్లోంచి రూపాయి కూడా బయటికి రావడానికి వీల్లేదు, అంతే. ఈ రెండు ఫిక్స్. మనీ రాగానే ఎంత సేవ్ చేయాలనుకుంటున్నా అది అందులో పడేయడే. రెండోది, ఆ టైం పీరియడ్ ఏదైతే పెట్టుకున్నా 1 ఇయర్ తర్వాత, దసరా తర్వాత, లేదా వరలక్ష్మి వ్రతానికి, సంక్రాంతికి, లేకపోతే మీ పెళ్లి రోజుకి, మీ పుట్టినరోజుకి ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా టార్గెట్, అప్పుడు మాత్రమే తీయాలి, అప్పటి వరకు తీయకూడదు. సో ఇది ఫస్ట్ థింగ్. సో ఇది మనీ మన దగ్గర రాని వాళ్ళ గురించి చెప్పాను. ఇనీషియల్గా రావు మనీ అనుకున్న వాళ్ళ కోసం తప్పకుండా మీరు ఇది ఫాలో చేయండి. సో డెఫినెట్గా మీరు చేయగలుగుతారు. సో ఫస్ట్ టైం డిబ్బి కంప్లీట్ చేసి అనుకున్న టార్గెట్, అనుకున్న టైం వరకు మీరు ఇదే చేయండి, ఆ తర్వాత ఓపెన్ చేయండి. సో వన్ టైం మీరు ఇది కంప్లీట్ చేసేయగలిగారు అనుకోండి, చేయగలరండి బాబు, ఎందుకు చేయగలరు? ఎక్కువ ఊహించుకోవడం వల్ల చేయలేకపోతాం అంతే. చేయగలరు, మీరు చేయండి. చేసిన తర్వాత చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి కామెంట్ చేయండి. సో that ఏంటంటే మిగిలిన వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతారు మీరు. నేను చెప్పింది మీరు ఫాలో అయ్యారనుకోండి, ఎవరైనా ఎనీ వన్ పర్సన్ అయినా సరే, మీరు నేను చేస్తున్నాను, ఇది ఇవాళ మొదలు పెట్టాను అని మీరు కామెంట్ చేస్తే అది చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళు చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేమని చేయగలుగుతారు. ఓకేనా? So that's all for today. Take care, bye bye.